కేటాయించాలని వినతి. మరోసారి కాపులు ఐక్యత చాటుకుంటున్నారు. ఇక అన్ని మండలాల్లో నుంచి కాపు నాయకులు స్వచ్ఛందంగా వచ్చి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ని కలిసి వినతి పత్రం అందజేశారు. చింతలపూడి ఏఎంసీ కాపులకు కేటాయించాలని ఏకాభిప్రాయంతో తీర్మానం చేసి దానిని ఎమ్మెల్యేకి అందజేశారు. అలాగే ఎన్నికల ముందు జనసేన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఏఎంసీ జనసేనకు ఇవ్వాలని మీడియా ఇప్పుడు తెర మీదకు వచ్చిందని అన్నారు. ఇక ఆసేవకులు చాలా మంది ఉన్నప్పటికీ ఏఎంసీ చైర్మన్ పదవి మాత్రం అన్ని రకాలుగా అర్హత ఉన్న నాయకుడు జనసేన మండల పార్టీ ప్రెసిడెంట్ చీదరాల మధుబాబుకి ఇవ్వాలని కాపు జేఏసీ కోరడం అయిందని తెలిపారు. ఇక అదేవిధంగా ఏది ఏమైనా ఏఎంసీ చైర్మన్ పదవి చింతలపూడి మండలం జనసేన పార్టీ అధ్యక్షులు చీదరబాబు మధుకి వస్తుందని అన్నారు. కార్యకర్తలు కాపు నాయకులు భావిస్తున్నారు. ఇక దీనికి ఎమ్మెల్యే కూడా సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి మండలంలోని కాపు సంఘ నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మార్కెట్ మనందరికీ ఇచ్చిన, మా అందరికీ నియోజకవర్గంలో కాపులు 50,000 ఓట్లు, 50,000 మంది ఓట్లు ఉన్నాం, అందరికీ ఇచ్చింది. ఆ సహాయం మీరు చేయండి. మిమ్మల్ని కోరుకుంటున్నాం. నేను ఎక్కువగా మేము మాట్లాడేది ఎవరో పనికి మాల వస్తారు, మీకు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ భరించాలి మీరు.
అవన్నీ మీరు అనకూడదు, అవన్నీ మీరు అనకూడదు.
మీరు ఆ స్వామికి ఇయ్యాలని చెప్పి వీడియోలు చేశారు, మీ దగ్గర లేవా?
లేవా, అవన్నీ మామూలే.
సో అదే ఓకే, మీరు అట్లా మాట్లాడతారు.
సార్ ఇలా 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 తిరిగి ఉండండి, ఇలా తిరగండి.
అలాగే మనం ఎవరు వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడే రైట్స్ లేవు మనకి.
మర్యాదగా ఇచ్చినప్పుడు
చెప్పండి.
ఒకసారి మీరు మాట్లాడండి.
మధు, నువ్వు రైట్ పర్సన్ రిప్రజెంట్
అవును, రైతులు, రైతు కూలీలు.
మీతో పాటు చివరి వరకు మా ప్రయాణం ఉంటుంది సార్. దాంతోపాటు మా క్లబ్లో కాపు పెద్దలందరూ మీకు వినతిపత్రం ఇవ్వడానికి వచ్చింది సార్.
ఆధ్వర్యంలో ఆయన ఉండి మీ సహకారంతో పనిచేయాలన్న ఆలోచనలో అతను ఉన్నారు సార్.
తర్వాత వీర మహిళలు అందరూ కూడా బాగా కష్టపడ్డారు. ఇప్పుడు ఇలాంటి పదవులన్నీ కూడా ఇది హైకమాండ్లో కూడా వాళ్ళు రివ్యూ చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి కొత్త తరం వచ్చింది, కొత్త బ్లడ్ వచ్చింది, మరి మూడు పార్టీలు ఉన్నాయి, మరి టాప్ లీడర్షిప్ అన్నీ చూస్తున్నారు. సో వాళ్ళు కూడా పేర్లు అడిగారు. నేను ఇవ్వడం.
అరవకండి.